నీకు మధ్యాహ్నం వీడియో కాల్ చేస్తా, సరేనా? మధ్యాహ్నం వీడియో కాల్ చేసి చూపిస్తే ఏది కొనాలో చెప్పుకోండి. ఆ? ఆ? ఏం తింటారు? అట్లా కొనుక్కోమన్నట్టు కొనలేదు అది.
ఓం నమః శివాయ.
నూరు, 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 నూరు.
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. స్వాములు, మీరు పాదయాత్రకు వస్తున్నారా?
అవును సార్.
ఎక్కడి నుండి స్వామి?
బాన్సువాడ, కామారెడ్డి డిస్టిక్.
ఎన్ని సంవత్సరాల నుండి మీరు వస్తున్నారు?
ఈ సంవత్సరంతో 17వ సంవత్సరం పాదయాత్ర.
ఎన్ని రోజులు పడుతుందండి?
గత సంవత్సరం వరకు 10 రోజులు వచ్చినాం. ఈ సంవత్సరం 11వ రోజు అయింది.
మీ పాదయాత్రలో మీకున్న అనుభవాలను మా వీక్షకులతో పంచుకోండి.
బాన్సువాడ సోమలింగేశ్వర ఆలయం నుంచి శ్రీశైల జ్యోతిర్లింగకు పాదయాత్రగా గత 17 సంవత్సరాల నుండి వస్తున్నాం. మధ్య మధ్యన రాత్రులు పగళ్ళు భిక్ష చేసుకోవడము, రాత్రి అల్పాహారం చేసుకొని వస్తుంటే ఇక ఆ అనుభవాన్ని, ఆ అనుభూతిని చెప్పలేం, మాటల్లో చెప్పని విధంగా ఉంటుంది. కానీ ఈ పాదయాత్ర అనే దాంట్లో ఆరోగ్యంగానే కాకుండా భక్తితో పాటు మనిషి ఆరోగ్యరీత్యా కూడా బాగుపడతాడు.
మేము వస్తుంటుంటే పాదయాత్రలో ప్రతి విలేజ్లో ఒక భగవంతుడి స్వరూపంలో భగవంతుడు వస్తున్నాడనే ఫీలింగు అక్కడ ప్రజలకు కూడా ఉంటుంది. అది మాకు కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మాకు కూడా ఇది ఇంత భక్తి పారవశ్యంలో ఇంకా వెళ్ళాలి, ఇంకా చేయాలి అనే కుతూహలం ఉంటుంది. ఈ పాదయాత్రలో ఉన్న అనుభవం ఇక మాటల్లో చెప్పరాని విధంగా ఉంటుంది. కష్టం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఈ పాదయాత్రలో అలుగులు అలగడము, కోపాలు అవి అటువంటివి కూడా ఉంటాయి. ఎందుకంటే వస్తుంటాం కదా, నడిచి నడిచి వస్తుంటారు. కొద్దిగా అలసట పోదంగానే ఓపిక నశించి కొద్దిగా నానాకి తీసుకోనగానే అనే విషయాలు కూడా ఉంటావు.
ఓపిక
అవి అన్నీ సమంజసమే. కానీ ఈ పాదయాత్ర అనేది జీవితంలో మానవుడు హిందూ ధర్మంలో పుట్టి ఒక్కసారైనా చేయాలని నేను కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఒక్కసారైనా చేయాలి స్వామి, చేతనైన కాడికి. ఓం.
పాదయాత్ర చేయడం వల్ల ఉపయోగం ఏమిటి?
పాదయాత్రలో ఇంతకు మొదలే చెప్పాను, పాదయాత్ర అనేది ఆరోగ్యంగా రకంగా ఆరోగ్య విషయానికి వచ్చేస్తే ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. భక్తి మార్గాల్లో వెళ్తే భక్తిగా పర్యవసిస్తుంది. ఒక స్వామి పాదయాత్రలో వెళ్తున్నట్టే 100 మంది చూస్తుంటున్నారు. 100 మంది కూడా ఏమంటారంటే భగవంతుడు అనే భగవంతుని స్వరూపంలో చూస్తున్నారు. అన్నప్పుడు మనకు కూడా అక్కడ ఇంకా చేయాలా, ఇంకా చేయాలా, ఇంతేనా, మనం ఇంకా చేస్తే ఇంకేముంటుంది అనే కుతూహలం వస్తుంది. ఆ పాదయాత్రలో అనుభూతి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
పాదయాత్ర చేయడం వల్ల మీరు కోరిన కోరికలు ఏమైనా నెరవేరుతున్నాయా?
భగవంతుడు పాదయాత్రనే కాదు, భగవంతుడికి నమ్ముకున్న వాళ్లకు కోరికలు అనేవి, కోరికలు కోరడము సహజమే. కానీ నెరవేరడం అనేది మనము చేసిన దాంట్లో మన నమ్మకంలో ఉంటుంది.
మిగతా భక్తులకు మీరు ఇచ్చే సందేశం?
చేతనైన కాడికి అందరూ
చేతనైన కాడికి హిందూ ధర్మాన్ని కాపాడుతూ, హిందూ ధర్మంలో పుట్టినాం కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఒకసారైనా జీవితంలో ఒకసారైనా పాదయాత్రలో పాల్గొని శివమాల వేసి, ఏ మాలైనా అయ్యప్ప మాల కానీ, శివమాల కానీ, ఎన్నో వెంకటేశ్వర మాల కానీ, అయ్యప్ప మాల కానీ, దుర్గమాల, మాలలు ఎన్నో ఉన్నాయి.
ఒక్కసారైనా ప్రయత్నం చేయండి సార్ అందరూ. వెంకటేశ్వర దుర్గమ్మ
ఏ ఒక్క మాల వేసైనా పాదయాత్ర చేయాలనేది నా అభిమతం.
ఎన్ని వందల కిలోమీటర్ ఇప్పటి వరకు నడిచారు?
మేము సుమారుగా 500 కిలోమీటర్లు స్వామి.
ఓకే.
మాతో పాటు కామారెడ్డి డిస్టిక్ బిచ్కుంద, కిష్టాపూర్, దేశాయిపేట్, సంగారెడ్డి డిస్టిక్ పోచాపూర్, సదాశివపేట్, సంగారెడ్డి, నారాయణఖేడ్ ఈ భక్తులు మాతో పాటు వస్తూ అందరి కలయికతో అందరం ఒక ఆటలు పాటలు, ఒక దగ్గర భోజనాలు చేయడము, భిక్షలు చేయడము, అల్పాహారాలు చేయడము, చాలా మంచి అనుభూతితో, మంచి అనుభవంతో వస్తున్నాం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర.
నియమనిష్టలతో పాదయాత్ర చేపట్టి 11 రోజులుగా పూర్తి చేసుకున్న సందర్భంగా శివస్వాములు తమకున్న అనుభవాలను మనతో పంచుకున్నారు. ధన్యవాదములు. ఓం నమః శివాయ.